దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం అయినటువంటి మల్కాజిగిరి నియోజకవర్గం మన తెలంగాణ రాష్ట్రంలో ఉంది, అదే హైదరాబాద్లో ఉంది. అయితే ఈ నియోజకవర్గం నుంచి గత ఎన్నికల్లో అనూహ్యంగా అసెంబ్లీ ఎన్నికల్లో అంటే కొడంగల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినటువంటి రేవంత్ రెడ్డి ప్రస్తుత ముఖ్యమంత్రి మల్కాజిగిరి పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసి ఎంపీగా గెలవడం జరిగింది. దీనికి అయితే ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ కాంగ్రెస్ అభ్యర్థి ఉన్న ఈ స్థానం నుంచి బీజేపీ గెలవాలనే వ్యూహంలో వాళ్ళు ప్రయత్నం చేస్తుండగా తిరిగి ఈ స్థానాన్ని నిలబెట్టుకోవాలని కాంగ్రెస్ ప్రయత్నం చేస్తుండగా అతుకులో బొంతగా మేము కూడా పోటీ చేయాలి, మా అభ్యర్థి ఎవరైనా దొరికితే బాగుండనే కోణంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాత్రం అభ్యర్థిని వెతుక్కో పనిలో పడ్డారు. అంటే కాంగ్రెస్ బీజేపీ ఏమో గెలుపు విషయంలో పోటీ పడుతుంటే టీఆర్ఎస్ వాళ్ళు మాత్రం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాత్రం అభ్యర్థులను ఏదైనా దొరుకుతారా దేవుడా అనే కోణంలో వెతుక్కునే పనులు మాత్రం వాళ్ళు ఉన్నారు. ఈ అంశానికి సంబంధించి చూస్తే అతిపెద్ద నియోజకవర్గంపై అన్ని పార్టీల కన్ను, మల్కాజిగిరి స్థానాన్ని నిలబెట్టుకునే వ్యూహంలో కాంగ్రెస్, ఆ పార్టీ అభ్యర్థిపై కొనసాగుతున్న ఉత్కంఠ, ఆ బీజేపీ అభ్యర్థి ఈటలకు ఇంటి పోరు, మోదీ చరిష్మా, రామాయణ నిర్మాణంపైన ఆ పార్టీ ఆశలు, పోటీకి అభ్యర్థులు లేని స్థితిలో బీఆర్ఎస్ పార్టీ. అంటే ఈ అతిపెద్ద నియోజకవర్గమైనటువంటి మల్కాజిగిరి నియోజకవర్గంను చెప్పుకుంటే ఒక మినీ భారత్గా ఈ నియోజకవర్గాన్ని చెప్పుకోవడం జరుగుతుంది మిత్రులారా. దీనికి ప్రధాన కారణం ఎందుకు మినీ భారత్ అంటారంటే ఈ మల్కాజిగిరి పార్లమెంట్ స్థానం అనేది అత్యంత విశాలంగా ఉంది, అతిపెద్ద వైశాల్యంతో కూడుకొని ఈ పార్లమెంట్ నియోజకవర్గం ఉంది కాబట్టి దేశంలోనే అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గంగా ఇది రికార్డు సాధించడం జరిగింది మల్కాజిగిరి. ఈ క్రమంలోనే ఎందుకంటే విశాలంగా ఉంది కాబట్టి అతి ఎక్కువ మంది ఇక్కడ వచ్చి నివసిస్తారు కాబట్టి నివాసం ఉండేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఈ దేశంలోని అనేక రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలతో పాటు ఇతర దేశాలకు సంబంధించిన కొందరు ఏవైతే సమీప దేశాల్లోని వ్యక్తులు ఉన్నారో ఆ సమీప దేశాలను అంటే ఇతర దేశాలకు సంబంధించిన వ్యక్తులు అనేక మంది కూడా ఈ మల్కాజిగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో నివాసం ఉండడం అనేది పరిపాటి కొనసాగుతుంది. అందుకోసమే ఇక్కడ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంది లేదంటే దేశంలో ఏ పార్టీ అధికారంలో ఉందనే అంశాన్ని ఇక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు. అధికార పార్టీతో ఇక్కడ పని ఉండదు, లేదంటే బలమైన అభ్యర్థి అనేది పని ఉండదు. ఎవరికి అనూహ్యంగా తీర్పిస్తారనే అంశాన్ని మాత్రం ఎవరు కూడా ఊహించలేరు ఈ మల్కాజిగిరి పార్లమెంట్ స్థానానికి సంబంధించి. కాబట్టి ఎవరు ఇందులో గెలుస్తారనే అంశానికి సంబంధించి ఎవరు కూడా ముందస్తుగా ఊహించని పరిస్థితి అనేది ఉంటుంది. అయితే బీజేపీకి సంబంధించి మల్కాజిగిరి బీజేపీ అభ్యర్థిగా ఇప్పటికే మాజీ మంత్రి ఈటల రాజేందర్ను ప్రకటించడం జరిగింది బీజేపీ. కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఇప్పటివరకు తమ అభ్యర్థులను ప్రకటించలేదు. ఎందుకంటే మల్కాజిగిరి అనేది అతిపెద్ద నియోజకవర్గం కాబట్టి ఇక్కడ గెలిస్తే చెప్పుకునేందుకు అవకాశం ఉంటుంది. అతిపెద్ద నియోజకవర్గంలో మా పార్టీ గెలిచిందనే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి ప్రస్తుతం అక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉండి అక్కడ రాజీనామా చేయడం జరిగింది కాబట్టి ఆ స్థానాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకోవాలని ఒకవైపు కాంగ్రెస్, ఆ క్రమంలోనే హనుమంతరావును నిలపాలనే కోణంలో, బరిలో నిలపాలనే కోణంలో కాంగ్రెస్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంటే టీఆర్ఎస్ పార్టీకి మాత్రం ఎవరు కూడా అభ్యర్థి దొరుకుతలేరు. ఇక ఎవరినో ఒకరిని బక్రను పట్టుకోవాలి, బాగా పైసలున్న పట్టుకొని ఈడ పోటీ చేయించి బాగా డబ్బులు పంచి అట్లా ఇట్లా కింద మీద వాడి గెలవాలనే కోణంలో టీఆర్ఎస్ పార్టీలు ప్రయత్నం చేస్తున్నారు తప్ప, కానీ ఆ పార్టీ నుంచి పోటీ చేసేందుకు మాత్రం ఎవరు కూడా ముందరకు వస్తలేరు. అందుకోసమే బీఎస్పీతో నిన్న మొన్నటి వరకు పొత్తు అని చెప్పిన ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళతో కూడా పొత్తు పెట్టుకునే ప్రయత్నం చేయడం జరుగుతుంది. నిన్న మొన్నటి వరకేమో అసెంబ్లీ ఎన్నికల్లోనేమో టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నారు, కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు కమ్యూనిస్ట్ వాళ్ళు. మునుగోడు ఉప ఎన్నికల్లోనేమో టీఆర్ఎస్తో పొత్తున్నది, మళ్ళీ ఇప్పుడేమో టీఆర్ఎస్తో పొత్తు పోతారట. మీకేమైనా విలువలు ఉన్నాయా? మీకేమైనా పద్ధతి ఉందా? మీ లక్ష్యం ఎక్కడ పోతుంది? ప్రపంచంలోనే అనేక ఎక్కువ రాష్ట్రాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు ఉండే, కానీ ఆ పార్టీ ఇప్పుడు అంతరించిపోతుంది. ఆ పార్టీ పేరు శిలాశాసనంగా రాసుకునే అవకాశం వచ్చే పరిస్థితి వచ్చింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఆ పార్టీలో ఉన్న నేతల తీరే. ఒక నెలలోనే ఒక పార్టీతో కలిసి ఉంటారు, మళ్ళీ నెలలో ఇంకో పార్టీతో కలిసి ఉంటారు. తెలంగాణ రాష్ట్రంలో మునుగోడు ఉప ఎన్నికలోనేమో ఈ పార్టీకి సంబంధించిన నాయకులు అందరూ కలిసి టీఆర్ఎస్తో ముందరకు వెళ్ళారు. అసెంబ్లీ ఎన్నికలు 2023 అసెంబ్లీ ఎన్నికల్లోనేమో మళ్ళీ కాంగ్రెస్తో పోయిర్రు. మళ్ళీ ఇప్పుడు 3 నెలలు గడవని లేదు, మళ్ళీ ఇప్పుడు వచ్చంట టీఆర్ఎస్ పార్టీతోని పొత్తు కలుస్తారంట. మీకంటూ ఒక విలువలు ఉన్నాయా? మీకంటూ ఒక లక్ష్యం ఉందా? మీకంటూ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తున్నారా? ఏమైనా మీకు సీట్లు కావాలి సీట్లు కావాలని తాపత్రయపడుతున్నారు. ఈ క్రమంలోనే మీరు మర్చిపోయి ప్రజల అభిష్టానికి విరుద్ధంగా వ్యవహరిస్తూ బీజేపీ పార్టీతో తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలతో పొత్తు పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజల సమస్యల కోసం మీరు ఎక్కడ పోరాటం చేస్తున్నారు? ప్రజల అభిమానాన్ని మీరు ఎందుకు చురగనలేకపోతున్నారు? ప్రజల ఓట్లు మీరు ఎందుకు పొందలేకపోతున్నారు? ఇక్కడనే మీరు ఫెయిల్ అవుతున్నారు కమ్యూనిస్ట్ నాయకులారా. అయితే ఈ మల్కాజిగిరి పార్లమెంట్ స్థానాన్ని ఒకసారి మనం గమనిస్తే మిత్రులారా, 30 లక్షల పైచిలుకు ఓటర్లతో దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గంగా ఉన్న మల్కాజిగిరి పార్లమెంట్ స్థానంపై 3 ప్రధాన పార్టీలు కన్నేశాయి. ఈ నియోజకవర్గాన్ని ఎలాగైనా కైవసం చేసుకునేందుకు కాంగ్రెస్, బీజేపీ పక్కా వ్యూహంతో ముందుకెళ్తుండగా బీఆర్ఎస్ వెనుకబడింది. 2019 ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి ఎంపీగా గెలిచిన ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఈ సీటును ఎలాగైనా కాపాడుకోవాలని పట్టుదలతో ఉన్నారు. బీజేపీ ఇప్పటికీ తన అభ్యర్థిగా ఈటల రాజేందర్ను ప్రకటించడంతో ఆయనకు ధీటైన అభ్యర్థి కోసం కాంగ్రెస్ వెతుకుతుంది. ఈటలకు ఇంటిపోరు బీజేపీకి తలనొప్పిగా మారింది. ఇక మొన్నటి అసెంబ్లీ ఎన్నికలను ఈ నియోజకవర్గ పరిధిలోని అన్ని సెగ్మెంట్లను గెలుచుకున్న బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు చిత్రమైన పరిస్థితి కనిపిస్తుంది. కనీసం పోటీ చేసేందుకు అభ్యర్థులు కూడా లేకపోవడంతో ఆ పార్టీ హైకమాండ్ దిక్కుచోతని స్థితిలో పడింది. సిట్టింగ్ స్థానాన్ని నిలుపుకునే వ్యూహాల్లో కాంగ్రెస్ కు మల్కాజిగిరి సిట్టింగ్ స్థానం కావడం, రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో ఆ పార్టీ నేతలు దూకుడు మీద ఉన్నారు. తాము అమలు చేస్తున్న గ్యారంటీలు బీఆర్ఎస్ నుంచి పెద్ద సంఖ్యలో చేరికలు కలిసి వస్తాయని భావిస్తున్నారు. ఈ క్రమంలోని కాంగ్రెస్ టికెట్ కోసం తీవ్ర పోటీ నెలకొంది. సీనియర్ నేత మైనంపల్లి హనుమంతరావు పేరు మొదట్లో బాగా ప్రచారంలో ఉన్నప్పటికీ ప్రస్తుతం కొత్త పేర్లు తెరపైకి వస్తున్నాయి. ఇటీవల బీఆర్ఎస్ కు రిజైన్ చేసిన కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి కూడా మల్కాజిగిరి టికెట్ కోసం సీరియస్ గానే ప్రయత్నిస్తున్నారు. ఇదిలా ఉంటే బీఆర్ఎస్ కు చెందిన మేడ్చల్ ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డి, మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి ఇద్దరు ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డిని కలవడం చర్చనీయాంశమైంది. ఎమ్మెల్యేలు ఇద్దరు కాంగ్రెస్ లో చేరేందుకు నరేందర్ రెడ్డి ద్వారా రాయబారం నడుపుతున్నారని, మల్లారెడ్డి తన కుమారుడు భద్రారెడ్డిని కాంగ్రెస్ తరపున మల్కాజిగిరి నుంచి పోటీ చేయిస్తారని ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలోనే కాంగ్రెస్ అభ్యర్థిపై ఉత్కంఠ కొనసాగుతుంది. ఈటలకు ఇంటి పోరు. మల్కాజిగిరి బీజేపీ అభ్యర్థిగా మాజీ మంత్రి ఈటల రాజేందర్ పేరును హైకమాండ్ ప్రకటించింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో గజ్వేల్, హుజురాబాద్ రెండు స్థానాల నుంచి పోటీ చేసి ఓడిపోయినప్పటికీ హైకమాండ్ మల్కాజిగిరి నుంచి మరో ఛాన్స్ ఇచ్చింది. సీనియర్ లీడర్ ఈటలకు ఉన్న ఇమేజ్ తమకు కలిసి వస్తుందని బీజేపీలోని ఓ వర్గం భావిస్తుండగా మరో వర్గం ఆయన రాకను తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఆయనకు టికెట్ ఇస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ సహకరించమని హైకమాండ్కు పలువురు ద్వితీయ శ్రేణి నేతలు అల్టిమేటం కూడా ఇచ్చారు. లోకల్గా బలమైన లీడర్లు ఉన్నప్పటికీ నాన్ లోకల్కు ఇవ్వడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. నిజానికి ఈ టికెట్ను బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి Muralidhar Rao, Delhi public school chairman Malka Komuraiah, మాజీ ఎంపీ చాడ సురేష్ రెడ్డి తదితరులు ఆశించారు. టికెట్ దక్కకపోవడంతో ఆ నేతలు వారి అనుచరులు నారాజయ్యారు. ఈ క్రమంలోనే వీరు ఈటలకు ఎంతవరకు సహకరిస్తారనేది ప్రస్తుతం ప్రశ్నార్థకంగా మారింది. ఈటల అనుకూల వర్గం మాత్రం గెలుపుపై ధీమాగా ఉంది. కేంద్రంలో బీజేపీ అమలు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, మోదీ ఇమేజ్, అయోధ్యలో రామ మందిర నిర్మాణం తమకు కలిసి వస్తాయని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీలో విచిత్రమైన పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ డీలా పడింది. అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజిగిరి నియోజకవర్గంలోని 7టికి 7 అసెంబ్లీ సెగ్మెంట్లను ఆ పార్టీ కైవసం చేసుకున్నప్పటికీ నేతలు క్యాడర్లో ఆ ఉత్సాహం కనిపించడం లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో బీఆర్ఎస్ నుంచి పోటీకి అభ్యర్థులు ఎవరు ముందుకు రావడం లేదు. 2019 ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన మర్రి రాజశేఖర రెడ్డి ఈసారి మల్కాజిగిరి ఎమ్మెల్యే అయ్యారు. గతంలో ఎంపీగా ఉన్న మల్లారెడ్డి సైతం మేడ్చల్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. గత ఎన్నికల్లో టికెట్ ఆశించిన కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డిని బీఆర్ఎస్ నుంచి పోటీ చేయిస్తారని భావించిన చివరికి ఉత్తిదే అయింది. బీఆర్ఎస్ తరపున తనకు కుటుంబ సభ్యులెవరం పోటీ చేయబోమని, ఈ విషయంలో తనపై ఒత్తిడి తేవద్దని తాజాగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు మల్లారెడ్డి తేల్చి చెప్పారు. నియోజకవర్గంలోని బీఆర్ఎస్ కు పెద్ద దిక్కుగా ఉన్న మల్లారెడ్డి ఫ్యామిలీ క్రమంగా కాంగ్రెస్ వైపు చూసడంతో గులాబీ క్యాడర్లో అయోమయం నెలకొంది. ఇక 2019 పార్లమెంట్ ఎన్నికల ఫలితాలను ఒకసారి గమనిస్తే మొత్తం పోలైన ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓట్లు 6,03,748 కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీకి ఏమో 5,92,829, బీజేపీకి వచ్చిన ఓట్లు 3,04,282. ఇక అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా ఓటర్ల వివరాలు ఒకసారి మనం గమనిస్తే మల్కాజ్గిరి సెగ్మెంట్ని చూస్తే ఓటర్ల సంఖ్య మొత్తం 4,68,822. ఇందులో పురుషులు 2,36,804, మహిళలు 2,32,009 మంది, ట్రాన్స్జెండర్లు 9 మంది. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం చూస్తే 6,69,253, ఇందులో పురుషులేమో 3,51,307, మహిళలేమో 3,17,793. మొత్తం ట్రాన్స్జెండర్లు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో 153 మంది ఉన్నారు. కూకట్పల్లి నియోజకవర్గాన్ని చూస్తే 4,47,523 మొత్తం ఓటర్లు ఉంటే 2,34,575 ఏమో పురుష ఓటర్లు, 2,12,828 మహిళా ఓటర్లు, ట్రాన్స్జెండర్లు 120 మంది ఉన్నారు. ఇక ఉప్పల్ నియోజకవర్గం చూస్తే 5,10,187 మొత్తం ఓటర్లు ఉంటే 2,65,493 పురుష ఓటర్లు, 2,44,657 మహిళా ఓటర్లు, ట్రాన్స్జెండర్లు 37 మంది. ఎల్బీ నగర్ నియోజకవర్గాన్ని ఒకసారి గమనిస్తే మొత్తం ఓటర్లు 5,46,814, ఇందులో పురుష ఓటర్లు 2,76,017 ఓట్లు, మహిళా ఓటర్లు 2,70,696 ఓట్లు, ట్రాన్స్జెండర్లు 101 మంది ఉన్నారు. మేడ్చల్ నియోజకవర్గాన్ని చూస్తే 5,95,382 మంది మొత్తం ఓటర్లు ఉంటే 3,06,854 మంది పురుష ఓటర్లు, 2,88,486 మంది మహిళా ఓటర్లు, 42 మంది ట్రాన్స్జెండర్లు ఉన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ చూస్తే 2,46,567 మొత్తం ఓటర్లు ఉంటే 1,24,245 మంది పురుష ఓటర్లు, 1,24,315 మహిళా ఓటర్లు, 7 మంది ట్రాన్స్జెండర్లు ఉన్నారు. మొత్తం మీద ఉన్న ఓటర్లు ఒకసారి చూస్తే మొత్తం ఓటర్లు అసెంబ్లీ సెగ్మెంట్ల వారిగా చూస్తే 34,84,548 మంది. ఇందులో పురుష ఓటర్లు 17,95,295 మంది, మహిళా ఓటర్లు 16,88,784. మొత్తం ట్రాన్స్జెండర్లు ఉన్న ఓటర్లు 469 మంది ట్రాన్స్జెండర్లు ఉన్నారు. ఇక 2023 అసెంబ్లీ ఎన్నికల అభ్యర్థులకు వచ్చిన ఓట్లు ఒకసారి చూస్తే మేడ్చల్ నియోజకవర్గంలో మల్లారెడ్డికి వచ్చిన ఓట్లు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిన ఈయనకు 1,86,017 ఓట్లు వచ్చినాయి. సమీప అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థికి 1,52,598 ఓట్లు వచ్చినాయి. మల్కాజిగిరి నియోజకవర్గం మర్రి రాజశేఖర రెడ్డి, ఈయన మల్లారెడ్డి అల్లుడు, ఈయనకు వచ్చిన ఓట్లు బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తే వచ్చిన ఓట్లు 1,25,049 ఓట్లు, కాంగ్రెస్ అభ్యర్థికి 75,519 ఓట్లు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం వివేకానంద్ గౌడ్కి వచ్చిన ఓట్లు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసి ఈయన కూడా మొత్తం టోటల్ చూస్తే మల్కాజిగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో మొత్తం ఉన్న నియోజకవర్గాలలో 7 నియోజకవర్గాలు ఉంటే 7టికి 7 కూడా టీఆర్ఎస్ పార్టీ విజయం సాధించడం జరిగింది. అయితే మాత్రం పోటీ చేసింది మాత్రం అక్కడ దిక్కులేరు. ఉప్పల్ నియోజకవర్గం చూస్తే లక్ష్మారెడ్డి, ఈయన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి 1,32,927 ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్ అభ్యర్థికి 83,897 ఓట్లు వచ్చినాయి. వివేకానంద గౌడ్ బీఆర్ఎస్ పార్టీ కుత్బుల్లాపూర్ నుంచి పోటీ చేస్తే ఈయనకు 1,87,999 ఓట్లు వస్తే బీజేపీ అభ్యర్థికి 1,02,423 ఓట్లు వచ్చినాయి. ఎల్బీ నగర్ చూస్తే సుధీర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి 1,11,380 ఓట్లు వచ్చినాయి. ఈయన బీఆర్ఎస్ అభ్యర్థి. బీజేపీ అభ్యర్థికి ఏమో 89,075 వచ్చినాయి. కూకట్పల్లి నియోజకవర్గం ఎన్ కృష్ణారావు చూస్తే బీఆర్ఎస్ అభ్యర్థి 1,35,635 ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్ అభ్యర్థికి 65,248. కంటోన్మెంట్ లాస్య నందిత ఈమె నిన్న మొన్న చనిపోయింది. ఇక ఈ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఈమెకు వచ్చిన ఓట్లు 59,057, బీజేపీ అభ్యర్థికి 41,888 ఓట్లు వచ్చినాయి. అంటే మొత్తానికి చూస్తే త్రిముఖ పోటీ అనేది అంటే ఒక బలంగా చూస్తే అంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలకు 7 నియోజకవర్గాల్లో ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ గెలిచింది కాబట్టి గెలిచిన అభ్యర్థులు బాగా కష్టపడితే బీజేపీకి కాంగ్రెస్కు పోటీ ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఎవరు కూడా ప్రచారం చేసే దిక్కు లేకుండా పోయింది, అభ్యర్థి కూడా దొరకని పరిస్థితి నెలకొంది టీఆర్ఎస్ పార్టీకి. ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఏ పార్టీకి కూడా ఉండదు మిత్రులు. ఎందుకంటే ఈ పార్లమెంట్లో ఉన్న 7కు 7 స్థానాలు టీఆర్ఎస్ పార్టీ గెలిచిన అభ్యర్థి పోటీ చేసేందుకు నేను పోటీ చేయనంటే నేను పోటీ చేయనని అక్కడ ఎవరు కూడా పోటీ చేసే దిక్కు లేకుండా పోయిందంటే ఆ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు మిత్రులారా.